Hi viewers, welcome to our VCEAAP YouTube channel. అందులో గుండె చప్పుడు ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపుతున్న మా యొక్క ఛానల్ని మీరందరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మా యొక్క వీడియోస్ని షేర్ చేసి, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.
నా పేరు Ravindrababu, State President, Visually Challenged Employees Association, Andhra Pradesh. నేను ఇక్కడ ఒక ఫోటో పోస్ట్ చేయడం జరిగింది. అదేమిటంటే, ఈరోజు Cricket Association for the Blind Andhra Pradesh అనే ఆర్గనైజేషన్ని రిజిస్ట్రేషన్ చేసిన సందర్భంగా అర్జున్ అవార్డు గ్రహీత, 5 సార్లు అందుల ప్రపంచ క్రికెట్ కప్పును భారత్కు అందించినటువంటి తెలుగు జాతి ముద్దుబిడ్డ అజయ్ కుమార్ రెడ్డి గారికి ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మరియు బైలా కాపీలను నేను అందిస్తున్నటువంటి ఫోటో అది. సుదీర్ఘకాలం పాటు అందుల క్రికెట్లో భారతదేశానికి సేవలు అందించి ఇటీవలే రిటైర్డ్ అయ్యి Andhra Pradesh లో తనలాగే చాలామంది క్రికెటర్స్ బ్లైండ్ కమ్యూనిటీలో డెవలప్ అయ్యి భారతదేశానికి సేవలు అందించాలని, అలాగే తనలాగే అర్జున్ అవార్డు లాంటి ప్రతిష్టాత్మకమైన అవార్డులు తీసుకోవాలనేటువంటి శుభ సంకల్పంతో అజయ్ నన్ను అడగటం జరిగింది. అన్న Cricket Association for the Blind Andhra Pradesh ని ఇక్కడ ఏర్పాటు చేద్దాము, మీరు దీంట్లో భాగస్వాములు కావాలి, మీరుంటే కనుక దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఈజీగా ఉంటుందని చెప్పేసి అడిగినప్పుడు, తను ఏదైతే ఇంతకాలం ఈ యొక్క భారతదేశానికి సేవలు అందించాడో అలాగే తనతో పాటు మిగతా వాళ్ళు డెవలప్ అవ్వాలనేటువంటి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు నేను కూడా తనతో పాటు అండగా నిలవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈరోజు ఈ Cricket Association for the Blind Andhra Pradesh state level కమిటీని రిజిస్టర్ చేయించడం జరిగింది. దానికి స్టేట్ ప్రెసిడెంట్గా సుప్రీంకోర్టు అడ్వకేట్ గౌరవ శరత్ గారిని విశాఖపట్నం నుంచి శరత్ గారిని స్టేట్ ప్రెసిడెంట్గా, స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా Visually Challenged Employees Association state treasurer CH Jyothi గారిని, స్టేట్ జనరల్ సెక్రటరీగా నేను జి రవీంద్రబాబు అనే నేను, అలాగే స్టేట్ ట్రెజరర్గా former Indian blind cricket captain Arjun award winner I Ajay Kumar Reddy గారు, అలాగే స్టేట్ జాయింట్ సెక్రటరీగా వై నాగరాజు గారు ఫ్రమ్ అనంతపూర్, ఇంతకుముందు visually challenged employee association Anantapuram జిల్లా స్టేట్ అడ్వైజర్గా చేయటం జరిగింది. అలాగే ఈసీ మెంబర్స్గా కె కోటిరెడ్డి గారు ఫ్రమ్ అన్నమయ్య డిస్ట్రిక్ట్, తను బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారు. అలాగే మరొక ఈసీ మెంబర్గా ఎల్ నరేష్ గారు, visually challenged employee association Visakhapatnam జిల్లా జనరల్ సెక్రటరీ. ఈ యొక్క ఏడుగురితో ఈ టీంని తయారు చేయటం జరిగింది. ఇదే విధంగా విసిఏ అండ్ విసివైఏలో ఎవరైతే ఈ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరినీ కలుపుకొని ప్రతి జిల్లాలో కూడా మస్ట్ అండ్ షుడ్గా ఒక లేడీ రిప్రజెంటేటివ్ ఉండాలని, అలాగే ఇద్దరు క్రికెటర్స్ ఉండాలని నిర్ణయించుకొని ప్రతి జిల్లాలో కూడా కమిటీని ఫామ్ చేసి రిజిస్టర్ చేయాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కమిటీలో ఎవరిని పెడితే బాగుంటుంది ఏంటి అనేటువంటిది ప్రతి జిల్లాలో ఉన్నటువంటి వీసీఏ మరియు వీసీవైఏ సభ్యుల్ని చర్చించి ఈ కమిటీని ఫ్యూచర్లో జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా నెలకొల్పబోతున్నాం అనేటువంటి విషయాన్ని తెలియజేయడానికి సంతోషిస్తూ ఈ CAB AP Cricket Association for the Blind Andhra Pradesh registration చేయడానికి సహకరించినటువంటి నా యొక్క మిత్రుడు visually challenged employee association NTR జిల్లా అడ్వైజర్ వి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఫ్యూచర్లో భారతదేశం గర్వించదగ్గ క్రికెటర్స్ని తయారు చేయడంలో ఈ కమిటీ ఒక సదవకాశాన్ని ప్రతి ఒక్క క్రికెటర్కి క్రియేట్ చేస్తుందని తెలియజేస్తూ thank you, thank you అన్న.